పెద్దపల్లి మండలంలోని Peddapalli single window society, Appannapeta single window society గ్రామాలలో సింగిల్ విండో మరియు ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాలను స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించిన గౌరవ పెద్దపల్లి శాసనసభ్యులు శ్రీ చింతకుంట విజయరమణారావు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, గతంలో ఎన్నడూ లేని విధంగా రైతులు అంతటా పంట పెద్ద ఎత్తున పండాయని రైతుల మొహంలో ఆనందం చూస్తున్నాం. ఏ కొనుగోలు కేంద్రంలో కూడా కటింగ్ లేకుండా రైతుల వద్ద నుంచి వడ్ల కొనుగోలు చేస్తున్నామని అన్నారు. అకాల వర్షంతో తడిసిన ధాన్యాన్ని కూడా పూర్తిగా తీసుకుంటున్నామని, రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని రైతులకు భరోసా ఇచ్చారు.
సార్ ఒక లాంగ్ ఫోటో ఇస్తాను.
మేడం ఒకసారి.
అందరికి.
ఓకే, ఫోటో తీసుకుంటాను.
మీరు ఎవరైనా వీళ్ళు మేము పట్టుకుంటాం వాళ్ళు మీ ఊళ్ళో ఎవరైనా చూడరా, ఆ ఎండలో కూడా మేము పట్టగలుగుతామంటే పెద్దపల్లి మండలంలో పెద్దపల్లి సింగిల్ విండో సొసైటీ, అదేవిధంగా అప్పన్నపేట సింగిల్ విండో సొసైటీ పరిధిలో ఉన్నటువంటి సింగిల్ విండో కొనుగోలు కేంద్రాలు, ఐకేపీ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సింగిల్ విండో చైర్మన్ నరసింహారెడ్డి గారు, Appannapeta single window chairman Chintapandu Sampath గారు, రాజేందర్ గారు, అంజన్న వైస్ చైర్మన్ గారు, ప్రదీప్ గారు, సుధాకర్ రెడ్డి గారు, సంపత్రావు గారు, బూదగడ్డ సంపత్ గారు, అదేవిధంగా మా సోదరులు మసరద్ గారు, మహేందర్ గారు, మా మార్కెట్ చైర్మన్ స్వరూప గారు, తర్వాత మల్లారెడ్డి వైస్ చైర్మన్ మల్లారెడ్డి గారు, మిగతా నాయకులందరూ కూడా ఇలా సెంటర్లు అన్నీ కూడా ప్రారంభించుకుంటా ఉన్నాం. వాస్తవానికి ఈసారి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా బ్రహ్మాండంగా ప్రారంభమైంది. అన్నిటికన్నా సంతోషం ఏంటంటే గతంలో ఎన్నడూ లేని విధంగా నాకు తెలిసి రైతు బిడ్డ ఇంత పంట నేను కూడా చూడలేదు. ఇవాళ దొడ్డు వడ్లు కానీ సన్నవడ్లు కానీ పెద్ద ఎత్తున ఇవాళ రైతులకు పంట పండింది. మరి రైతులందరూ కూడా కటింగ్ లేకుండా దించేటువంటి ఏర్పాట్లు అన్నీ ఇప్పటికే పూర్తి చేసాం.